ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి అనేది చాలా పెద్ద పండగ. పేదవాడు ధనికుడని తేడా లేకుండా తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి పండుగని చాలా భారీ ఎత్తున చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. సంక్రాంతి అనేక సాంప్రదాయాలకు, అనేక విలువలకు, అనేకమైనటువంటి సంతోషాలకు పెట్టింది పేరుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఇంట్లో కూడా చేసుకునేటువంటి పరిస్థితి ఉండేది. వాస్తవానికి ఇంత పెద్ద ఎత్తున చేసుకోవటానికి కూడా కారణం ఏంటంటే, దాదాపు సంవత్సరం కాలం నుంచి రైతులు అనేకమైనటువంటి కష్టాలతోటి నష్టాలతోటి పంటలు పండించి ఆ పంట మొత్తం కూడా ఈ సంక్రాంతి నెలలో అంటే జనవరి నెలలో వాళ్ళ ఇళ్ళకి రావటం ద్వారా వాటినన్నింటిని కొని అమ్ముకొని డబ్బులు చేతి నిండా ఉండటం ద్వారా పండుగలు బ్రహ్మాండంగా చేసుకునేటువంటి పరిస్థితి. అట్లాగే పిల్లలు, చదువుకున్నటువంటి వాళ్ళు, బంధువులందరూ కూడా సంక్రాంతికి వచ్చి చాలా భారీ ఎత్తున సంతోషాలతోటి బ్రహ్మాండమైనటువంటి ముగ్గులతోటి సంబరాలు చేసుకునేటువంటి పరిస్థితి. అయితే ఇదంతా కూడా గతం గురించి, సంక్రాంతి అంటే ఒకప్పుడు ఇట్లా చేసుకునేటువంటి వాళ్ళు అని చెప్పేసి చెప్పుకున్నటువంటి పరిస్థితిగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంక్రాంతి అనేది తెలుగు ప్రజలకి ఏదో ఒకప్పుడు పండగ చేసుకున్నారంట అనే వాతావరణం లాగుంది తప్ప ఈ నాలుగేళ్లలో ఎవరూ కూడా సంతోషంగా సంక్రాంతి చేసుకున్నటువంటి పరిస్థితి లేదు. సంక్రాంతి చేసుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ నాలుగేళ్ల నుంచి కనుక చూస్తూ ఉంటే రైతులకి సరైనటువంటి పంట చేతికొచ్చేటువంటి పరిస్థితి లేదు.